హాయ్ అండి, CM కిచెన్కి స్వాగతం. నేను మీ దివ్య. ఈరోజు చేయబోయే రెసిపీ పాతకాలం నాటి పచ్చడి అండి. చాలా చాలా బాగుంటుంది. నేను చింత చిగురు నువ్వులతో చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా మంచిది కూడా హెల్త్కి. ఈ పచ్చడిని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా నేను ఒక కప్పు నువ్వులను తీసుకున్నానండి. నా చిన్నతనంలో మా నానమ్మ వాళ్ళు నల్ల నువ్వులతోనే పచ్చడి చేసేవాళ్ళండి. అదే చాలా మంచిది అని చెప్పేవాళ్ళండి. కానీ నేను మొత్తం నల్ల నువ్వులు తీసుకోవట్లేదు, కొంచెం తెల్ల నువ్వులు కొంచెం నల్ల నువ్వులు కలిపి తీసుకుంటున్నాను. ఎక్కువైతే తెల్ల నువ్వులే తీసుకున్నానండి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా నువ్వులు ఫ్రై అయ్యాక వేరే ప్లేట్లో తీసివేసుకుంటున్నాను. తర్వాత అదే కళాయి స్టవ్ పై పెట్టుకొని పోపు పెట్టుకుంటున్నానండి. పోపు కోసం ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత జీలకర్ర, ధనియాలు ఒక స్పూను, అర స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. కొద్దిగా ఫ్రై అయ్యాక 2 ఎండుమిర్చి, 5-6 పచ్చిమిర్చి, 5-6 వెల్లుల్లి రెబ్బలు, చిన్న ముక్క అల్లాన్ని ఈ విధంగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయ్యాక ఒక స్పూన్ శనగపప్పు వేసుకుంటున్నానండి. ఆ తర్వాత 2 రెమ్మల కరివేపాకు. పోపు అంతా బాగా ఫ్రై అయ్యాక చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయ్యాక ముందుగా నేను తెచ్చిపెట్టుకున్న చింత చిగురిని వేసుకుంటున్నాను. బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఈ చింత చిగురిని వేసుకుంటున్నాను. ఈ పోపులో చింత చిగురు వేసాక కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. వేసిన వెంటనే ఫ్రై అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా చింత చిగురు బాగా ఫ్రై అయ్యాక ముందుగా మనము ఏపి పెట్టుకున్న నువ్వుల్ని ఇందులో వేసుకోవాలి. చూసారండి, ఈ విధంగా ఫ్రై అయ్యింది కదా. ఇప్పుడు నువ్వుల్ని వేసుకుంటున్నాను. నువ్వులు వేసాక ఒక్క నిమిషం పాటు పోపు నువ్వులు కలిసే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్నాక గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పోపు అంతా బాగా చల్లగా అయ్యాక మిక్సీ కప్లో వేసుకున్నానండి. ఇలా వేసుకొని రుచికి సరిపడా ఉప్పును వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్నాక పులుపునైతే వేసుకోవట్లేదండి, చింత చిగురు పులుపే సరిపోతుంది. కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. మీకు రోలు అవైలబుల్గా ఉంటే రోట్లో రుబ్బుకుంటే నువ్వుల పచ్చడి చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీలో బాగా మెత్తగా అయిపోయింది, కానీ రోట్లో అయితే బాగుంటుందండి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఈ పచ్చడిని వేరే బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైతే పోపు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే పోపు పెట్టట్లేదండి. నేను చేసే ఈ పాతకాలం నాటి చింత చిగురు నువ్వుల పచ్చడి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నా ఛానల్ CM kitchen అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.